సింహానికి కాపరులు ఉంటారా ఉండరా? అదేమనుకుంటుందో తెలుసా? నా పంజానే నా కాపరి, నా బలమే నాకు కాపరిని బలాన్ని కాపరిగా చేసుకుంటాయి అవి. అవి తమ బలం మీద ఆధారపడతాయి కాబట్టి కాపరి వాటికి అవసరం లేకుండా అయిపోయింది. సరే, ఏనుగు ఉంది. ఏనుగు కాపరి ఉంటాడా? ఏనుగు తన బలం మీద ఆధారపడుతుందా? దాని ధైర్యం ఏంటంటే, నా తొండంతో 20 సంవత్సరాల క్రితం నాటిన చెట్టును కూడా ఉన్న పాటను లేపేయగలుగుతాయి. ఏమనుకున్నారు నా తొండం అంటే? ఈ తొండంతో నీవేమైనా చేయగలనని అది తన బలం మీద ఆధారపడుతుంది. సృష్టిలో ప్రతి జంతువు, ప్రతి జీవరాశి తన బలం మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటాయి. తన బలం మీద ఆధారపడకుండా, తన శక్తి సామర్థ్యాల మీద ఆధారపడకుండా ప్రతి క్షణం కాపరి మీద ఆధారపడే ఏకైక జంతువు గొర్రె. కానీ విచిత్రం తెలుసా? తమ బలం మీద ఆధారపడే జంతుజాలమంతా కనుమరుగైపోతుంది. గొర్రెల మంద రోజు రోజుకు విస్తరిస్తూ ఉంటుంది. ఎవరైనా మనల్ని చూసి అది కదా గొర్రెలు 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 అని అన్నారు. ఎస్, మేము గొర్రెలమే. మనల్ని గొర్రెలనే ప్రతి వాళ్ళు, ఎగతాళిగానే ప్రతి వాడు తోడేలు. తోడేలు జాతి విస్తరించడం చూసారా? ఆ జాతి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అంతరించిపోతూ ఉంటుంది. సింహాల జాతి అంతరించిపోద్దేమో, తోడేళ్ల జాతి అంతరించిపోద్దేమో, వేట కుక్కల జాతి అంతరించిపోద్దేమో. గొర్రెల సంతతి రోజు రోజుకు రోజు రోజుకు అది ప్రవర్ధమానం చెందుతూ ఉంటుంది. నాకు బైబిల్లో హృదయాన్ని ఉప్పొంగ చేసే ఒక మాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలకు ఆధారుడు నరుడు కాడు. మరి ఇశ్రాయేలీలకు ఆధారుడు ఎవరు? ఇశ్రాయేలీలకు ఆధారుడు దేవుడైన యెహోవా. ప్రపంచంలో ఏ ఆధారమైనా, అది సాఫ్ట్వేర్ రంగమా, కంపెనీ సెక్టారా, ఫ్యాబ్రికేషన్ సెక్టారా, ఎడ్యుకేషనల్ సెక్టారా, ఏ సెక్టార్ అయినా లోకంలో ఉన్న ప్రతి ఆధారం ఏదో ఒక రోజు కదిలిపోతుంది. నేనంట ఎప్పటికీ ఎన్నటికీ కదిలిపోక చిరస్మరణీయంగా నిలిచి ఉండే ఏకైక ఆధారం దేవుడనే ఆధారం. అందుకని ప్రభు బిడ్డలారా, నీవు గొర్రెగా దేవుని సన్నిధిలో బ్రతుకు. ఆయన నా కాపరి. గొర్రె కాపరి మీద ఆధారపడ్డట్లుగా కరువు వచ్చిందా? కాపరి మీద ఆధారపడు. ఇంట్లో అనారోగ్యమా? కాపరి మీద ఆధారపడు. భార్యాభర్తల మధ్యలో అసమాధానమా? కాపరి మీద ఆధారపడు. పిల్లలు మాట వింటలేదా? కాపరి మీద ఆధారపడు. ఎవరికి చెప్పుకోలేని గుండె కోత హృదయక్షేత్రంలో అనుభవిస్తున్నావా? సమస్య ఏదైనా నేనంట, నేను ప్రకటించే నా దేవుడు నీ సమస్యకు చాలిన దేవుడు.